నేను చెప్పిన తర్వాత అదేవిధంగా హోంగార్డ్ ఆఫీసర్ మహేష్ వారి కుటుంబ సభ్యుల్ని స్టేజీ పైకి రావాల్సి.
ఈ భారతదేశం, మన తెలంగాణ రాష్ట్రం, మన సూర్యాపేట జిల్లా శాంతి భద్రత కోసం సర్వోత్తమ త్యాగం చేసిన, సుప్రీం సాక్రిఫైస్ చేసిన మన పోలీస్ సిబ్బందికి, మిత్రులకి, వారు చేసిన సాక్రిఫైస్కి మనం ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. వారికి శ్రద్ధా శ్రద్ధాంజలి తెలియజేస్తా ఉన్నాం. We remember their sacrifice. Call of డ్యూటీలో మన పని చేసినప్పుడు, మన బాధ్యతలు మనం నిర్వహించినప్పుడు, ఆ బాధ్యతలు నిర్వహించే క్రమంలో ప్రత్యేకంగా మన ప్రాణాలు త్యాగం చేసిన, అంత సుప్రీం సుప్రీం సాక్రిఫైస్ చేసిన అందరికీ మనం ఈరోజు స్మరిస్తూ, వారు చేసిన సాక్రిఫైస్ కి మనం ప్రత్యేకంగా we should pay our homage to all the people who have sacrificed. Suryapet జిల్లాలో ప్రత్యేకంగా గతంలో జరిగిన కొన్ని సంఘటనలు, అది సూర్యాపేట బస్ స్టాండ్ దగ్గర ఉండొచ్చు, తుంగతుర్తిలో ఉండొచ్చు, వాళ్ళ డ్యూటీలు నిర్వహించే క్రమంలో వాళ్ళ ప్రాణాల గురించి ఆలోచన చేయకుండా వాళ్ళ డ్యూటీలు నిర్వహించిన ఆ మహానాయకులకి ప్రత్యేకంగా మనం గుర్తిస్తూ వాళ్ళకి ఘనంగా శ్రద్ధాంజలి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పోలీస్ కమెమరేషన్ డే అంతకుముందు ఎస్పీ గారు చెప్పినట్లు హాట్ స్ప్రింగ్ ఇన్సిడెంట్స్, చైనా బార్డర్లో డ్యూటీ చేస్తున్నా ఉన్నప్పుడు అక్టోబర్ ఇరవై ఇరవై ఒక తారీఖులో నైన్టీన్ ఫిఫ్టీ నైన్ ఆ రోజు జరిగిన సంఘటనలో పోలీస్ మిత్రులు ప్రత్యేకంగా అప్పుడు చాలా పెద్ద ఎత్తున ఫైట్ ఇస్తూ మన భారతదేశం సేఫ్టీ సెక్యూరిటీ కోసం, శాంతి భద్రత కోసం అప్పుడు వాళ్ళ ప్రాణాల గురించి ఆలోచన చేయకుండా చాలా పెద్ద ఎత్తున ఫైట్ చేస్తూ వాళ్ళ ప్రాణాలు కూడా త్యాగం చేయడం జరిగింది. వారికి స్మరిస్తూ ప్రత్యేకంగా ఈరోజు కూడా దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్న ప్రతి వ్యక్తి వాళ్ళు డ్యూటీలో నిర్వహించినప్పుడు డ్యూటీ ఫస్ట్ అని ఆలోచనతో పనిచేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా తెలంగాణ పోలీసులో ఉన్న మన tag line duty, honour and compassion. ప్రత్యేకంగా డ్యూటీ కమ్స్ ఫస్ట్. గౌరవానికి కూడా మనం ప్రత్యేకంగా పాటిస్తూ ప్రత్యేకంగా కంపాషనేట్ గా మనం మన డ్యూటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ మారుతున్న సమయంలో గతంలో ఉన్న పాత సంబంధించిన ఉన్న ఛాలెంజెస్, దీంట్లో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం, ఉగ్రవాదులు కావచ్చు, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, అట్లాంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు ప్రజల శాంతి భద్రత కోసం, వాళ్ళ సేఫ్టీ కోసం ప్రత్యేకంగా పోలీస్ ముందు ఉండి వారు డ్యూటీలు నిర్వహించిన క్రమంలో పెద్ద ఎత్తున సాక్రిఫైస్.
ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ప్రారంభించినటువంటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ మన భారతదేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి Indian Indian border security force సరిహద్దు భద్రతా దళం చైనా సైనికులతోటి పోరాడి వీరమరణం పొందినటువంటి రోజు ఈరోజు. దేశవ్యాప్తంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంతర్గత భద్రత విషయంలో అమరులైనటువంటి పోలీసులని ఘనంగా స్మరించుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా నేటి ప్రశాంత సమాజం పోలీస్ అమరవీరుల త్యాగఫలం. ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా ఉంటున్నామని అంటే ఎందరో పోలీసులు మన అంతర్గత భద్రత, దేశ అంతర్గత భద్రత విషయంలో ఎక్కడా కూడా వెనుదిరగకుండా వాళ్ళు పోరాడి, వాళ్ళ పోరాడిన పోరాట ఫలితమే ఈరోజు ఈ ప్రశాంత సమాజం. సమాజంలో శాంతి భద్రతలు ఉంటేనే మన దేశం కానీ, రాష్ట్రం కానీ, జిల్లా కానీ, ప్రతి గ్రామం కానీ అభివృద్ధి చెందుతుంది అనేది అందరూ విశ్వసించేటువంటి ప్రగాఢ విశ్వాసం.